మా ఇద్దరు అబ్బాయిలు నా ఆస్తి మా మిస్సెస్ని అడ్డం పెట్టుకొని మోసం చేసి మా ఇద్దరు అబ్బాయిలు ఆస్తి రాపించుకున్నారు. ఈవేళ కట్టుకుని గుడ్డలతో బయటికి దోశారు. నాలుగు నెలలు అయింది. మేము గుడివాడలో మా తోటోళ్ళ ఇంటికాడ తలదాచుకుంటున్నాం. మమ్మల్ని కొట్టి నానా ఇబ్బంది పెట్టి ఇరవై లక్షల క్యాషు, ఇరవై రెండు తులాల బంగారం, కోటి రూపాయలు బిల్డింగు, ఇద్దరు మొత్తం ఇద్దరు ఒకటైపోయి రూపాయి కట్టుకుని గుడ్డలతో బయటికి దోసేశారు సార్. మేము ఈవేళ ఏంటంటే శాతనొచ్చింది చేసుకోమంటున్నాడు. ఊళ్ళో బోడే ప్రసాద్ గారు కానీ, వల్లభనేని నాని గారు కానీ, తర్వాత ఊళ్ళో గ్రామంలో పెద్ద మనుషులు కూడా ఎవరిని తెచ్చుకుంటూ తెచ్చుకోమని మేము తులకరించి వాళ్ళని కూడా పెద్ద మనుషులు లెక్క లేకుండా బోడే ప్రసాద్ గారి దగ్గర ఏ ఐదున్నర ఆరు గంటలకి మా మిసెస్ని మాట్లాడుతూ ఉండగా కొట్టేశారండి. ఇద్దరు సోమ మాల వేసుకొని, సోమ మాల వేసుకొనే కొట్టారు. మాలలో ఉండే కొట్టారు సార్. ఇద్దరు కొడుకులు వచ్చి ఎగబడి కొట్టారు. కొట్టి కారు వేసుకొని అమ్మటే వెళ్ళిపోయారు వాళ్ళు ఎగబడేసరికి. మా పరిస్థితి ఏమి దిక్కు చేసిన పరిస్థితిలో ఉన్నాం. మేము ఇక్కడికి వచ్చి లోకేష్ బాబు గారికి లెటరు మేము అవి అర్జీ పెట్టుకొని మా న్యాయం చేయమని మీ మీడియా తరఫుని అడుగుతున్నాం సార్. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇద్దరు భార్యాభర్తలు మా పరిస్థితి ఏం బాగోలేదు సార్. మా చేతిలో రూపాయి లేకుండా బయటికి దోసేసారు సార్. మీరే న్యాయం చేయాలి. లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము నమస్కారం కోరుకునేది ఏంటంటే మా మా బాధలు మేము చెప్పుకోవడానికి మీ మీడియా తరఫున మేము ఈ ప్రోగ్రాంలో మీరు పాలు పంచుకుంటున్నారు. మీకు అందరికీ, ఎమ్మెల్యే గారికి, బోడే ప్రసాద్ గారికి, నాని గారికి, గ్రామ పెద్ద మనుషులకి అందరికీ మేము thanks చెప్పుకుంటున్నాం సార్.